హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Andhra Pradesh ప్రభుత్వం విశాఖపట్నం వాసులకు తీపి కబురు చెప్పింది. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించిన కీలక ముందడుగైతే పడింది. మెట్రో ప్రాజెక్టు పనులు ఈ ఏడాది అక్టోబర్లో మొదలు కానున్నాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి రానుండటంతో మెట్రో పనులన్నీ వేగవంతం చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అలాగే విశాఖపట్నంలో డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో రైల్ నిర్మాణం చేసి భోగాపురం విమానాశ్రయానికి అనుసంధానంగా రహదారులు నిర్మించనున్నారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు మొదటి దశలో స్టీల్ ప్లాంట్ కొమ్మాది, గురుద్వార పాత పోస్టాఫీస్, తాటిచెట్లపాలెం, చిన్నవాల్తేరు పట్టాలెక్కించనున్నారు. గాజువాక, విశాఖ గ్రామీణం, మహారాణిపేట, సీతమ్మధార మండలాల పరిధిలో నలభై రెండు మెట్రో స్టేషన్లు రానున్నాయి. మెట్రో స్టేషన్ విషయానికి వస్తే కారిడార్ వన్లో స్టీల్ ప్లాంట్లు, వడ్లపూడి, శ్రీనగర్, చిన్నగంట్వాడ, గాజువాక, ఆటోనగర్, బిహెచ్పివి, షీలానగర్, విమానాశ్రయం, కాకానీనగర్, ఎన్ఏడి, మాధవధార, మురళీనగర్, ప్రభుత్వ polytechnic, Kancharapalem, Tatichetlapalem, Akkayyapalem, Gurudwara, Maddilapalem, M V P colony, Venkojipalem, Hanumanthuvaka, Adarsh Nagar, zoo park, Endada, cricket stadium, Shilparam, Madhurawada, Kommadi ఉన్నాయి.